ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దేనామవిత్రియవతు ఆనో దివా బృహతః పర్వతాదా సరస్వతి యజయాగంతయజ్ఞం హవం దేవీ జుజుషానా ఘృతాచీ శక్మాన్నో వాచమశతే శృణోతు. ఓం ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జై శ్రీరామ్. అందరికీ కూడా ఈ రోజున శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈరోజు విధిగా ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబ సభ్యులతో మీ దగ్గరలో జరుగుతున్నటువంటి శ్రీరామ కళ్యాణాన్ని తప్పకుండా ఈరోజు వీక్షించండి. అలాగే చాలా సంవత్సరముల తర్వాత అయోధ్యలో ఈరోజు శ్రీరామనవమి వేడుకలు మళ్ళా పునఃప్రారంభమవుతున్నాయి, నవమి వేడుకలు. కాబట్టి అందరికీ కూడా ఆ సీతారామచంద్రస్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల అందరూ సుఖము, సంతోషము, ఆనందము, సౌభాగ్యముతో కలిగి సుఖంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రస్వామి వారిని వేడుకుంటూ ఈరోజు ప్రతిరోజు మనము చెప్పుకుంటున్నటువంటి రాశి ఫలాలలో భాగంగా ఈ రోజున వృశ్చిక రాశి గురించినటువంటి విశేషాలు మనము ఈరోజు చెప్పుకుందాము.
ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండేటటువంటి నక్షత్రములు ప్రధానంగా విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వరకు కూడా ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉంటూ ఉంటాయి. ఇక జన్మ నక్షత్రం తెలియని వారికి నామనక్షత్రం కనుక చూసుకోవలసి వస్తే వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదం వారికి తో అనే అక్షరం వారు, అలాగే అనురాధ నక్షత్రము నాని నూనె పేరు గల అక్షరాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రము నోయా ఈయు అనే అక్షరాలు జ్యేష్ఠ నక్షత్రం వారికి. ఈ నక్షత్రం వారందరూ కూడా ఈ యొక్క వృశ్చిక రాశిని పేరుగల వారందరూ కూడా వృశ్చిక రాశిని చూసుకోవలసినటువంటి అవసరం ఉంటూ ఉంటుంది. ఇక ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి గోచరిస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి గురుడంతా కూడా శుభకరంగానే ఉన్నాడు. శని ఈ సంవత్సరం వీరికి అర్ధాష్టమము, నాలుగో స్థానంలో శని యొక్క సంచారం ఉంది వృశ్చిక రాశి వారికి. అలాగే రాహుకేతువులు అందరూ కూడా ఈ సంవత్సరం వృశ్చిక రాశి వారికి శుభకరంగానే గోచరిస్తూ ఉంది. ఈ రాశి వారికి స్త్రీ పురుషాదులకు ధనము, కుటుంబ గౌరవకారుడైన గురుడు ఏడవ స్థానంలో శుభస్థానంలో ఉండడం మూలకంగా రాహుకేతువులు ఐదు పదకొండవ స్థానంలో సంచరించడం మూలకంగా అన్ని రంగాలలోనూ జయమవుతూ ఉంటుంది. మీ ఆశయములు మనోవాంఛలు సిద్ధిస్తూ ఉంటాయి. ఏ విషయంలో దిగి వ్యవహరించినా మీ యొక్క ఆలోచనలు చక్కగా ఫలిస్తూ ఉంటాయి. లోగడ వదిలేసిన వ్యవహారాలన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. అధికారుల యొక్క అనుగ్రహము రాజకీయాలకు, మనుగడకు, మహోన్నతికి రాగలడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం వీరికి ఏలినాటి శని యొక్క ప్రభావం మూలకంగా జీవితంలో ముప్పులు ఏర్పడే అవకాశం ఉంది అర్ధాష్టమ శని మూలకంగా. అలాగే వీరికి అన్ని రంగాలలోనూ కూడా ఉన్నతమైన స్థితి, ధన ఆదాయము, స్వల్ప అవమానకరమైనటువంటి మాటలు, పనులు, ఇతరులకు బాధ కలిగించేవి వీరికి కూడా మీకు జయం చేకూరుస్తూ ఉంటాయి. ఆడవారి పద్బలంతో చేసేటటువంటి పనుల్లో ఉత్సాహము, ప్రోత్సాహకాలు సిద్ధిస్తూ ఉంటాయి. మానసికమైన ధైర్యము, సూక్ష్మ బుద్ధి, ఆలోచనా శక్తి మీరు ముందుకు సాగిపోయే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు చేయడము, స్థిరాస్తి వృద్ధి అవ్వడము, జన్మశని కుజుల వలన కుటుంబ కలతలు, భార్యాబిడ్డల యొక్క జీవితాల మధ్య మధ్యలో స్వల్ప బాధలు, తగాదాలు వచ్చిన గురుబలం వలన చివరి నిమిషంలో వీరికి పరిష్కారం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా పుణ్యనదీ స్నానము, అధికారుల ప్రాబల్యము, వ్యవహారాలలో పరిష్కారము, సొమ్ములు, మీ మాట విలువ పెరుగును. ఆనందకరమైన జీవితం ఈ సంవత్సరం వీరికి కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు గ్రహ సంచారం బాగుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, దూర ప్రాంతాల వారికి బదిలీలు, పుణ్యకార్యాల వల్ల లాభము, కుటుంబ సౌఖ్యము ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారికి కొంత పర్వాలేదనిపించుకునే అవకాశం ఉంది. కానీ ఆర్థిక పరిస్థితులు ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి అంతగా అనుకూలంగా లేవు అని చెప్పుకోవాలి. ఇక రాజకీయ నాయకులకు గురుబలం వలన ప్రజలలో విశ్వాసం పొందగలరు. అలాగే పార్టీలోనూ ప్రజలలోనూ పేరు ప్రఖ్యాతలు పెరుగుతూ ఉంటాయి. ఏదో ఒక పదవి తప్పకుండా పొందగలరు. ఎన్నికలందు బటాపటిగా విజయం సాధించగలరు. వీరికి శని ప్రభావం వల్ల ఖర్చు అధికంగా ఉంటుంది. ఆస్తులను కోల్పోయే అవకాశం ఉంటుంది. శత్రువులు డీలా పడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కళాకారులకు అనుకూలమైన కాలము. టీవీ, సినిమా రంగంలో ఉన్నవారికి, నటీనట వర్గంలో ఉన్నవారికి, గాయనీ గాయకులకు, సాంకేతిక ఆర్థిక నిపుణులకు విజయం సాధిస్తారు. నూతన అవకాశాలు బాగా మెరుగుపరుచుకుంటూ ఉంటారు. కొత్తగా వచ్చిన వారు ఇండస్ట్రీలో నిలదొక్కునే అవకాశం కూడా ఈ సంవత్సరం వీరికి కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరము వ్యాపారులకు అంతగా అంతంత మాత్రముగానే ఉంది. అన్ని రకాల వ్యాపారస్తులు కూడా ఆశించినటువంటి లాభాలు పొందలేరు. కొంతమంది వారికి వ్యాపారాలు మూతపడే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి చాలా ఇబ్బందులు రావడం వల్ల బాకీలు రాక, ఇవ్వవలసినటువంటి తప్పకపోవడం చేత ఆస్తులు అమ్మవలసినటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం ఈ వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఇక ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూలమైన సమయము. గురుబలం వల్ల జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షలందు మంచి మార్కులు ఉత్తీర్ణత పొందగలరు. చదువు మీద శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఎంట్రన్స్ పరీక్ష రాసే వారికి మంచి ర్యాంకు పొంది కోరుకున్నటువంటి కాలేజీలో వీరు సీట్లు సాధించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట ఎక్కువగా లాభించే అవకాశం ఉంది. ఆదాయ వ్యయాలు సమానంగా లేకపోయినప్పటికీ కూడా కౌలుదారులకు మాత్రము నష్టాలు తప్పవు. ఇక ఈ సంవత్సరం స్త్రీలకు శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి.
కొంతమందికి బాగుండి మరి కొంతమందికి బాగోకపోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. మీ పేరులో ఉన్నటువంటి స్థిరాస్తులు ఏర్పడే అవకాశం ఉంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. హంగులు ఆర్భాటాలు ఆర్థిక వ్యయం చేస్తూ ఉంటారు. మొత్తం మీద రాశి వారికి గురుబలం వల్ల జీవన సౌఖ్యం ఉంటుంది. కొన్ని వర్గాల వారికి బాధలు తప్పవు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం పాటించవలసినటువంటి నియమాలు మంగళవార నియమాలు పాటించండి. శివాలయం రుద్రాభిషేకం చేసుకునే అవకాశం కూడా బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ రాశి వారికి ప్రధానంగా ఖర్చులు బాగా ఎక్కువ ఉండడం మూలకంగా ఖర్చులు తగ్గించుకోవాలి. అదే ఖర్చులు దైవ ఆరాధనకు, దైవ చింతనకు, పుణ్యక్షేత్ర దర్శనానికి, అలాగే దాన ధర్మాలకు ఖర్చు చేసుకున్నట్లయితే అది మీకు మీ వంశానికి కూడా ఎక్కువగా వృద్ధి అయ్యి తోడ్పడే అవకాశం కూడా బాగుండేటువంటి అవకాశం ఉంటుంది. ఏతావత ఏ రకంగా చూసినప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా బాగుంటుంది. జీవితంలో మహోన్నతమైనటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. గృహ నిర్మాణాలు లేదా స్థలం కొనడం కానీ, స్థిరాస్తి వృద్ధి చేయడం కానీ, వాహన లాభాలు, నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉద్యోగం అనేది లభించేటువంటి అవకాశం ఈ వృశ్చిక రాశి వారికి గోచరిస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా అందరూ కూడా విధిగా మీ దగ్గరలో ఉన్నటువంటి శ్రీరామ కళ్యాణానికి వెళ్ళండి. మీకు తోచినటువంటి సాయం ఆర్థికంగా కానీ అలాగే సేవ చేయండి. ఎక్కువ సేవ చేసుకున్నట్లయితే దైవానుగ్రహం వల్ల మీ మనోవాంఛలన్నీ కూడా నెరవేరి ఆ శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క, ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల ఎక్కడైతే శ్రీరామ నామాన్ని ఉచ్చరిస్తూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షంగా అక్కడ ప్రత్యక్షమవుతారు అని చెప్పి వాల్మీకి రామాయణంలో, శ్రీరామాయణంలో చెప్పిన చెప్పారు. కాబట్టి అందరూ కూడా జయ శ్రీరామ అనేటువంటి నినాదాన్ని ఈ రోజున చేస్తూ ఉండండి. ఆ సంపూర్ణమైనటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా పొందుతారని ఆశిస్తూ జై శ్రీరామ్. శుభం భవతు.